ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే గ్రామంలో ప్రతి గ్రామంలో ఒకప్పుడు అందరూ కాపులే కాపుల్లో నుంచి గ్రామంలో ప్రతి గ్రామంలో బాధ్యతలని అందరికీ ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలందరికీ కూడా నేనున్నాను అంటూ బాధ్యతను స్వీకరించి వారి బాగోగులు చూసుకునే దానికి ముందుకొచ్చినటువంటి వాళ్లే రెడ్లుగా పరిగణించబడ్డారన్నటువంటిది సభకు నా హృదయపూర్వక నమస్కారములు నా యొక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సోదరి సోదరి మణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియచేసుకుంటూ నా యొక్క ఈ యొక్క చిరు సందేశాన్ని మీకు అందించాలన్నటువంటి ఒక తపనతో నేను ప్రారంభిస్తా ఉన్నా మన సామాజిక వర్గం అంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గం ఒక మనసున్నటువంటి సామాజిక వర్గంగా ఈరోజు కాలక్రమేణా ఈరోజు అవతరించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం గర్వదాయకం కూడా ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే గ్రామంలో ప్రతి గ్రామంలో ఒకప్పుడు అందరూ కాపులే ఆ కాపు సామాజిక కాపుల్లో నుంచి గ్రామంలో ప్రతి గ్రామంలో బాధ్యతలని అందరికీ ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలందరికీ కూడా నేనున్నాను అంటూ బాధ్యతను స్వీకరించి వారి బాగోగులు చూసుకునేదానికి ముందుకొచ్చినటువంటి వాళ్లే రెడ్లుగా పరిగణించబడ్డారన్నటువంటిది చరిత్ర చెప్తా ఉంది రెడ్డి అంటే నాయకత్వ లక్షణాలు సమాజ సమాజంలో బాధ్యతలు స్వీకరించేటటువంటి గుణం కలిగి ఉన్నటువంటి వాళ్లే ఈ యొక్క రెడ్డి సామాజిక వర్గంగా కాలక్రమేణా అవతరించబడినట్టు తెలుస్తా ఉంది సమాజం ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం ఈ దేశ శ్రేయస్సు కోసం భారత జాతి ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళని గుర్తించి ఆ సవాళ్ళని ధైర్యవంతంగా ఎదుర్కొనేటటువంటి సామాజిక వర్గమే రెడ్డి సామాజిక వర్గం అని నేను మనసారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సామాజిక వర్గంలో తమదైన పాత్ర వహి పోషించి ఈ దేశాన్ని ఈ దేశ ప్రగతికి మూల కారణంగా ఈ యొక్క దేశ ప్రజలను సరియైన మార్గంలో పెట్టేటటువంటి పద్ధతుల్లో తీసుకొచ్చేటటువంటి బాధ్యత రెడ్డి సోదరులందరి మీద ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మనవి చేసుకుంటా ఉన్నాను సోదర సోదరీమణులందరికీ కూడా తెలుసు మన దేశం మీద మన భారత సంస్కృత సంస్కృతి మీద గత కొన్ని శతాబ్దాలుగా దాడి జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు ఈ దేశం ఈ మన దేశం మన ప్రజల మన హిందూ సాంప్రదాయాల్ని మన సంస్కృతిని కాపాడుకోవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది ముఖ్యంగా మన సామాజిక వర్గం మీద ఉంది అనని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను వెయ్యి సంవత్సరాల పైగా దాడికి గురైనటువంటి ఈ యొక్క భారతీయ సంస్కృతిని మనం కాపాడుకోవాలి ఆ కాపాడుకోవడంలో మనం ముందంజలో ఉండాలి అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా విదేశీ పాలన పోయింది కానీ తురుష్కులు గాని బహమనీయులు గాని మిగతా విదేశాల నుంచి వచ్చినటువంటి ఆంగ్లేయులు కానీ వారి విదేశీ పాలన పోయినప్పటికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల మీద రోజుకు కూడా దాడులు అన్నటువంటిది ఆగలేదు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఈ యొక్క దాడిని ఇప్పటికీ కూడా అంతర్గతంగా తోస్తున్నటువంటి అంతర్గతంగా రేకిస్తు రేకెత్తిస్తున్నటువంటి ఈ కలహాలని కొన్ని శక్తులు ఈ అంతర్గత కలహాలను సృష్టిస్తున్నటువంటి ఈ శక్తుల పట్ల మన సామాజిక వర్గం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి అనని నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నా అతి పురాతనమైనటువంటి సంస్కృతి అత్యంత ప్రాచీనమైనటువంటి సంస్కృతి ఆది అనాది కాలం నుంచి వస్తున్నటువంటి సంస్కృతి ఈ యొక్క భారతీయ హిందూ సంస్కృతి అన్నటువంటిది మీ అందరికీ కూడా తెలుసు పుట్టిన సంస్కృతి అనాది సంస్కృతి ఈ యొక్క మన వేద నాగరికత ఇప్పటిది కాదు ఒక రకం ఒక భాష ఇదిలో చెప్పుకోవాలని అంటే అటు కృతయుగం నుంచి కృతయుగంలో మనం అనుకుంటు మనం చెప్పుకుంటాం ధర్మం నాలుగు పాదాల నడిచింది అని అని త్రేతాయుగంలో చెప్పుకుంటాం శ్రీరామచంద్రుడు దే దేవ దేవదేవులైనటువంటి శ్రీరామచంద్రులు ఆయన కాలంలో కృత త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాల నడిచిందని చెప్పుకుంటాం ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవాని హయాంలో ధర్మం రెండు పాదాల నడిచిందని చెప్పుకుంటాం కానీ ఈ యొక్క కలియుగంలో ధర్మం ఒక పాదంతోనే నడుస్తుంది అన్నటువంటి విషయం మనం ఈరోజు చెప్పుకుంటా ఉన్నాం ఆ కలియుగంలో ఈరోజు ఉన్నటువంటి ఈ కలియుగంలో శ్రీ దేవదేవులైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అవతరించినటువంటి ఈ యొక్క కలియుగంలో ఆ ప్రాచీనమైనటువంటి ధర్మాన్ని ఆ ప్రాచీనమైనటువంటి సంస్కృతిని భారతీయ హిందూ ధర్మాన్ని కాపాడుచుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం మీద కూడా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా మనకు ఒక విషయం చెప్పుకోవాలని అంటే ఈ యొక్క దాడుల్ని ఎలా ఎదుర్కోవాలి అన్నటువంటి మీద మనం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళాలి దీనికోసం మనమంతా కూడా పడాలి మనం మనది ద్వేషించే జాతి కాదు రెడ్డి జాతి అన్నటువంటిది ద్వేషించే జాతి కాదు అన్ని ప్రపంచాన్ని ప్రేమించే జాతే ఈ యొక్క రెడ్డి జాతి మన ధర్మం ఎంత గొప్పది అంటే ఒక్క మాటలో చెప్పాలనంటే ఆ యొక్క శ్లోకాన్ని గుర్తు చేసుకుందాం లోక సమస్త సుఖినో భవంతు అననేటటువంటిది అనే ధర్మాన్ని మనం పాటిస్తున్నాం మనం ఒక్కరమే కాదు లోకంలో ప్రతి ఒక్కరూ కూడా సమస్త సమస్త ప్రజానీకం కానీ సమస్త మానవాళి కానీ పశుపక్షాదులు కానీ జీవజాలం కానీ పర్యావరణం కానీ అన్నీ కూడా బాగుండాలి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని కోరుకునేటటువంటి గొప్ప ధర్మం ఈ యొక్క హిందూ ధర్మం మన జాతి రెడ్డి జాతి అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి విశాల భావాలు కలిగినటువంటి ధర్మ గుణం కలిగినటువంటి జాతి యొక్క రెడ్డి జాతి మనం దీనికోసం ఇది కాపాడుకునేందుకు మనం ప్రతి ఒక్కరం కూడా నడు బిగించి ముందుకు వెళ్ళాలి అని నేను మిమ్మల్ని మనసారా అభ్యర్థిస్తా ఉన్నాను సమాజంలో భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటిది మీరు వినే ఉంటారు మనం అందరం కూడా విన్నాం సమాజంలో విభజనని విభజన ఏదైతే ఉందో దాన్ని భిన్న భిన్నత్వం కింద భావించలేము అని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటా ఉన్నాను మీరు వినే ఉంటారు ఒక క్రికెట్ మ్యాచ్ జరిగేటప్పుడు లేకుంటే ఇంకేదైనా ఒక ఆట జరిగేటప్పుడు రెండు దేశాలకు మధ్యన ఏదైనా పోటీ యుద్ధం జరిగినప్పుడో మన దేశంలో ఉండేటటువంటి కొంతమందిని మీరు కానీ అడిగితే మీకు దేశం గొప్ప మతం గొప్ప అని నేను కానీ అడిగితే మా మతమే గొప్ప అని అనేటటువంటి వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు ఉదాహరణకి ఇండియా పాకిస్తాన్ మధ్యన క్రికెట్ మ్యాచ్ అది ఒక స్పోర్ట్ ఒక క్రీడ అప్పుడు కూడా మీకు ఈ దేశం గొప్ప మీ యొక్క మతం గొప్ప అని అంటే మాకు మతమే గొప్ప మా మతస్థులు గెలవాలి అని అనేటటువంటి ఒక పద్ధతి ఈ దేశంలో ఉంది ఇది నిజంగా చాలా శోచనీయమైనటువంటి విషయం ఇటువంటి సంస్కృతిని మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు అనని నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది మీ అందరికీ కూడా తెలుసు పెహల్గాంలో అమాయకుల్ని ఎటువంటి రాజకీయాలకి సంబంధం లేనటువంటి వాళ్ళని సైనికులు కానటువంటి వాళ్ళని టూరిస్టులని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేసినటువంటి విషయం అందులో కూడా కొంతమందిని సెలెక్టివ్గా అందరి టూరిస్టులను కాకుండా వాళ్ళ పేరు తెలుసుకొని మీ వాళ్ళు హిందువులైతే చంపినటువంటి సంఘటనను మనం మర్చిపోకూడదు దాన్ని కూడా ఈ దేశంలో ఆ యొక్క ఎవరైతే చంపారో వాళ్ళని వాళ్ళని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నారు అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ మత ఛాందస్వం అన్నటువంటిది ఈ యొక్క టెర్రరిజం అనేటటువంటిది ఈ యొక్క విధ్వంసం అన్నటువంటిది మన హిందూ ధర్మంలో లేదు కానీ మిగతా ధర్మాల్లో ఎలా పాతుకుపోయిందో అన్నటువంటి విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి ఈ యొక్క ధోరణి మీద మనమందరం కూడా తిరగబడాలి మనం అందరం ఇదే గాని కొనసాగితే మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా మంట కలిచిపోతాయి మనం ఉండము మన సమాజం ఉండదు మన హిందూ ధర్మం ఉండదు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా అప్రమత్తంగా మెలగాలని మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా కొన్ని గొప్ప దేశాలు అనుకుంటా ఉన్నాయి యుఎస్ కానీ యుకే కానీ ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ వారి సంస్కృతులను వారు కాపాడుకోలేక వారి దేశాల్లో మరో యుద్ధం ఇప్పుడు చేస్తూ ఉన్నారు ఇది పరిస్థితి మన దేశంలో అలాంటి పరిస్థితి రాకూడదు అని నేను ఈ సందర్భంగా సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా బంగ్లాదేశ్లో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు హిందువుల్ని నిరంకుశంగా కిరాతకంగా చంపేటటువంటి పరిస్థితి ఇది భారతీయ సంస్కృతిలో లేదు అక్కడ హిందువులను చంపారని ఇక్కడ మనం వేరే వాళ్ళని మనం చంపట్లేదు అంత గొప్ప సంస్కృతి అంటే మనం ఎంతైనా కూడా మనం ఓపిక పెట్టి మనం ఒక పరిష్కారానికి ఆలోచించేటటువంటి పరిష్కార మార్గాన్ని ఆలోచించేటటువంటి సంస్కృతి ధర్మం మనది మన దేశంలో నేను ఇప్పుడే చెప్పినట్టుగా విదేశీ ధర్మాన్ని ప్రేమించేటటువంటి వాళ్ళు ఉన్నారు మన దేశంలో ఒకప్పుడు అఖండ భారత్ గాని తీసుకుంటే అది ప్రస్తుతం భారత్ ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఆఫ్ఘనిస్తాన్ అటు గల్ఫ్ కంట్రీస్ ఇవన్నీ కూడా అఖండ భారత్ కిందకే వస్తాయి ఆ అఖండ భారత్ మన దేశంలో హిందూ అనేటటువంటిది ఈరోజు అనేక ఖండాలు ఖండాలుగా విడిపోయి ఒక భారతదేశానికి మాత్రమే నేపాల్కి మాత్రమే పరిమితమైంది ఎందుకనన్నటువంటిది కారణాలన్నీ మనందరికీ కూడా తెలుసు ఈ యొక్క దేశంలో కూడా భవిష్యత్తులో ఏ ఆఫ్ఘనిస్తాన్నో పాకిస్తాన్గానో లేకుంటే ఇంకొక దేశంగానో మారిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది విదేశీ ధర్మాలన్నీ ఇక్కడికి వచ్చి విదేశీ ధర్మాన్ని లో కన్వర్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి అది ఎటువంటి పరిస్థితుల్లో కొనసాగించకూడదు అది కొనసాగించినట్లయితే ఈ యొక్క హిందూ ధర్మం అనేది భవిష్యత్తులో ఉండదు అని నేను మనవి చేసుకుంటా ఉన్నా హిందూ ధర్మమే కానీ లేకుండా ఉంటే ఈరోజు పాకిస్తాన్లో ఏం జరుగుతుందో బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో భవిష్యత్తులో కూడా ఇండియాలో కూడా భారతదేశంలో కూడా అదే జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించుకుంటూ ఈ యొక్క పవిత్ర బాధ్యత ఈ యొక్క కన్వర్షన్స్ ఆపేటటువంటి పవిత్రమైనటువంటి బాధ్యత ఒక ఉద్యమంగా ఒక బాధ్యతగా ఒక కార్యాచరణతో ఒక ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా అంటే ఆ సామాన్యుల్లో నేను కూడా ఉంటాను అనని మీకు తెలియజేసుకుంటూ హిందూ ధర్మాన్ని పరిరక్షించుకునేటటువంటి బాధ్యత నేను కూడా మీతో పాటు తీసుకుంటాను అనని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాం మనం గీసుకున్నటువంటి ఈ యొక్క విభజన రేఖకు అతీతంగా మన ధర్మ పరిరక్షణ కోసం నా వంతుగా మీతో అందరితో కూడా కలిసి నేను అడుగులు వేస్తాను అని మీ అందరి సహకారాన్ని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుమతమ్మ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను ఎల్లవేళలా ఎల్లవేళలా హిందూ సాంప్రదాయాన్ని ధర్మాన్ని పరిరక్షణ కోసం ఒక సామాన్యుడిలాగా మీతో కష్టపడి పనిచేస్తానని ఈ యొక్క సభాముఖంగా దేవదేవులని వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణపూర్వకంగా నేను మీకు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను